Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
గద్దెగూడెం ప్రాథమికోన్నత పాఠశాల వాటర్ ట్యాంక్ పీఆర్టీయూ టీఎస్ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు, జూనియర్ రెడ్ క్రాస్ సమన్వయకర్త అశ్విని చంద్రశేఖర్ ప్రాతినిధ్యం మేరకు దేవరకద్ర మండలం గద్దెగూడెం ప్రాథమికోన్నత పాఠశాలకు Lions Club regional two chairman Lion Gajula Srinivasulu తన సొంత ఖర్చులతో వెయ్యి లీటర్ల సామర్థ్యం కలిగిన తాగునీటి ట్యాంకును బహుకరించారు. శుక్రవారం పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో వాటర్ ట్యాంక్ దాత Lions Club regional chairman Gajula Srinivasulu పాఠశాలకు తాగునీటి ట్యాంకును బహుకరించారు. పాఠశాల హెచ్ఎం శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పాలమూరు లయన్స్ క్లబ్ అధ్యక్షులు Giriprasad Reddy, Lions Club West district chairman Lion A Srihari, Palamuru Lions Club మాజీ అధ్యక్షులు Lion Gopalakrishna, junior red cross సమన్వయకర్త అశ్విని చంద్రశేఖర్, ఉపాధ్యాయులు మన్సూర్, జగదీష్, శారద, అనురాధ, స్నేహలత, ఇందిర, ఎస్ఎంసీ మాజీ చైర్మన్ లక్ష్మయ్య, రాములు తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
కదా. ఇప్పుడు మామూలుగా ఎగ్జామ్స్ ఉన్నా కూడా ఇక్కడనే కూర్చుని రాపిస్తారు కాబట్టి దానికి అంత లేదు. ఒకవేళ ఏమైనా కావాలనుకుంటే స్పోర్ట్స్ కాడికి ఆయనకు చెప్పండి. చెప్పిన అంటే నా సహాయం అన్నది చేస్తాను మీ అందరికీ. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ అందరికీ నమస్కారములు.
చైర్మన్ గారికి అలాగే అందరి పిల్లలకి అందరికీ నమస్తే. నమస్తే. తిన్నారా మీరు? ఓకే, గట్టిగా నమస్తే. ఓకే, ఇప్పుడు లయన్స్ క్లబ్ గురించి చెప్తున్నారు కదమ్మా. లయన్స్ క్లబ్ గురించి ఒక రెండు నిమిషాలు చెప్తాను నేను. లయన్స్ క్లబ్ అనేది పంతొమ్మిది వందల పదిహేడు అంటే ఇప్పటి వరకు నూట ఎనిమిది సంవత్సరాలు అయింది. నూట ఎనిమిది సంవత్సరాలు లయన్స్ క్లబ్ స్టార్ట్ అయ్యి దాన్ని మెల్విన్ జోన్స్ అనే ఒక ఎల్ఐసి ఏజెంట్ అమెరికాలో ప్రారంభించాడు. అది విస్తరించుకుంటూ విస్తరించుకుంటూ ఇప్పటి వరకు రెండు వందల పది కంట్రీస్లలో ఉంది. అంటే రెండు వందల పది దేశాలలో లయన్స్ క్లబ్ సేవలు విస్తరించున్నాయన్నమాట. దాంట్లో పంతొమ్మిది వందల యాభై ఆరులో మన మా ఇండియాకు వచ్చిందనమాట లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ క్లబ్స్. సేవా కార్యక్రమాలు వి సర్వ్ అనే నినాదంతో లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ పనిచేస్తుంది. వి సర్వ్ అంటే మేము సేవ చేస్తాము. ఆ సేవా గుణం ఉన్న వాళ్ళే లయన్స్ క్లబ్ లో మెంబర్స్ అవుతారు అనమాట. ఇంకోటి, ఇప్పటి వరకు నలభై రెండు వేల క్లబ్స్ ఉన్నాయి వరల్డ్ మొత్తం. పదిహేను లక్షల మెంబర్స్ ఉన్నారు వరల్డ్ మొత్తం. పదిహేను లక్షల మెంబర్స్ లయన్స్ క్లబ్ లో, నలభై వేల క్లబ్.